ఇప్పుడు కూడా చాలామంది మూర్ఖత్వంతో మతోన్మాదంతో మాట్లాడుతున్న మాట, తనను తానే రక్షించుకోలేని వాడు మిమ్మల్ని ఎలా రక్షిస్తాడు? చూసారు ఎంత అజ్ఞానంగా మాట్లాడతారో చాలామంది. త్యాగం యొక్క విలువ తెలియక. త్యాగాన్ని చాలామంది బలహీనత అనుకుంటారు. అదే సెమినార్లో చెప్పాను, త్యాగం బలహీనత కాదు, త్యాగం బలహీనత కాదు, బలంలో నుండి పుట్టేదే త్యాగం. నిజమైన బలంలో నుండి పుట్టేదే త్యాగం. అయినా ఒకటి ఆలోచించండి, ఒకరి ప్రాణాలు తీయడం సులభం, ఒకరి కొరకు ప్రాణం ఇవ్వడం చాలా కష్టం. ఒకరి కొరకు ప్రాణం ఇవ్వడం సామాన్యమైన సంగతి కాదు, చాలా కష్టం. అందుకే రోమాపత్రికలో చెప్తాడు, మంచివాని కొరకు సైతము ఒకడు మరణించుట అరుదు. నేను అదే ప్రేమ లేనివాడు పాటలో రాశాను. కాబట్టి అసలు ప్రాణం ఇవ్వడం అనే విషయంలో చాలా గట్స్ ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి. అది త్యాగంతో కూడుకున్నది, అది త్యాగంతో కూడుకున్నది. తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు బతుకుతావా నీ బిడ్డ బతుకుతావా, ఒకరికే ఛాన్స్ ఉందంటే ఏమంటది తల్లి? నన్ను చంపేయండి, నా బిడ్డ బతకాలి. మనమైనంతే ఒకసారి ఆ పాశంలో పడిపోయామంటే, పాశం అంటే మామూలు పాయసం కాదు సుమా, పాశం అంటే అదొక ఎఫెక్షన్, ఇంకది ఆ బంధం, ఆ వల, బంధం అనే వల. అందులో ఒకసారి పడ్డామనుకోండి, పిల్లల మీద ఎనలేని ప్రేమ వచ్చేద్ది. అంతే, నువ్వు చేస్తావా నీ బిడ్డను చంపుకుంటావా అంటే ఏమంటాం వెంటనే, నేను చచ్చిపోతా, నా బిడ్డ కోసం అవసరమైతే నేను చచ్చిపోతా అంటదా అందా తల్లి? తండ్రి అంటాడు, ఖచ్చితంగా అంటాడు. మరి మనుషులు 20 ఏళ్ళు 30 ఏళ్ళు పరిచయంలో మీకే ఇంత ప్రేమ ఉంటే, పరలోకము నుండి నీ కొరకు మరణించడానికి వచ్చిన త్యాగమూర్తి యేసు ప్రభు, ఆయనకి ఎంత ప్రేమ ఉంటుంది నీ మీద నా మీద. అందుకు నీకు బదులుగా నాకు బదులుగా సిలువ శిక్షను భరించాడు ఆయన. నీవు నేను పొందవలసిన శిక్షను ఆయన భరించి పవిత్ర రుధిరాన్ని దారపోసి బలియాగం చేసి సర్వ మానవాళికి ఒక విశ్వాసాన్ని క్రియేట్ చేశాడు. He's the creator of the faith. ఆయన క్రియేటర్ విశ్వాసానికి. అందుకే విశ్వాసమునకు కర్త అన్నాడు ఆయన్ని. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడు. ఆయన క్రియేట్ చేసింది విశ్వాసం. ఎలాంటి విశ్వాసాన్ని క్రియేట్ చేశాడంటే, నాయందు విశ్వాసం ఉంచువాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. నేనే మార్గం, I'm the way, నేనే సత్యం, I'm the truth, నేనే జీవం అండ్ I'm the life.
Eternal life, everlasting life అని ప్రభువు వాగ్దానం చేశారు. ఆయన క్రియేట్ చేశాడు ఒక విశ్వాసం, ఆయనే ఒక రూట్ వేశాడు. ఇదిగోరా నాయన, ఇన్నాళ్ళు మీకు మార్గం దొరకలేదా, నేనేస్తున్నాను మార్గం, నేనేస్తున్నాను ఇక మీదట మార్గం. ఏంటి ప్రభు ఆ మార్గం? నా యందు విశ్వాసం ఉంచండి, మీ పాపాలకు నేను ప్రాయశ్చిత్తం అయిపోతున్నాను, నేను మీ శిక్షను భరిస్తున్నాను, ఇంకా మీ మీద శిక్ష విధించడానికి ఎవరు లేరు, మీరు మారు మనసు పొందండి చాలు, నా యందు విశ్వాసం ఉంచండి, మీ పాపాలు రద్దు చేయబడుతున్నాయి, రద్దు చేసే అధికారం నాకుంది అన్నాడు. పాపములు క్షమించుటకి తనకు అధికారం ఇచ్చిన వాడెవరు అంటున్నారట శాస్త్రులు పరిసయ్యులు. ఆయన అంటాడు, పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం అనుగ్రహింపబడి ఉన్నది. నాకుంది అధికారం, నేను క్షమించడానికి నాకు అధికారం ఉంది. ఎందుకు? అసలు పాపం నాలో లేదు కనుక పాపాన్ని క్షమించే అధికారం నాకుంది అనేది ప్రభు యొక్క వాదన. అలాంటి పరిశుద్ధుడు బలిగా అర్పించబడ్డాడు కలువరి సిలువలో. ఆ పరిశుద్ధుడి బలియాగంలో సర్వమానవాళికి రక్షణ విమోచన అనుగ్రహింపబడింది. అందుకే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ప్రకటించుకున్నాడు ఆయన. అది సత్యం. సో ఇలాంటి పరిశుద్ధుణ్ణి చూసి అవతలోడు ఆ దొంగోడు అనుకుంటున్నాడు, ముందు నిన్ను నువ్వు రక్షించుకో, తర్వాత నన్ను రక్షించు. వాడికి తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ వాడిని రక్షించడానికే ఈయన శిక్షించబడుతున్నాడు. ఆ సంగతి వాడికి తెలియట్లా. వాడు భౌతికంగా ఆలోచిస్తున్నాడు, భౌతికంగా ఆలోచిస్తున్నాడు. అంటే నన్ను చావులో నుంచి, ఈ చావులో నుంచి విడిపించి అంటున్నాడు, ఈ సిలువ నుంచి దింపే అంటున్నాడు. కానీ ఆయన ఏమనుకుంటున్నాడంటే దీనికంటే భయంకరమైన సిలువ ఒకటి ఉందరా నాయన, ఈ సిలువ కాసేపే, ఆ సిలువలోంచి ఇంక దిగడం అనేది ఉండదు. ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఎవరు? ధనవంతుడు. ధనవంతుడు కదా, అందులో దిగడం ఉండదు. అప్పుడు రెండోవాడు అన్నాడట, రియలైజ్ అయ్యి చూడండి ఏమంటున్నాడో. అయితే రెండోవాడు వానిని గద్దించి, ఫస్ట్ వాడు నోరు మూయించాడు. ప్రభుతో మాట్లాడలేదు ఫస్ట్. ఫస్ట్ ఎవరితో మాట్లాడాడు? తన తోటి స్నేహితుడైన తోటి దొంగ, తన స్నేహితుడితో మాట్లాడుతున్నాడు. వాడిని ఏం చేశాడట? షటప్ ఇడియట్ అని అనుంటాడు. షటప్, కీప్ క్వైట్, నీకు తెలీదు, నోరు మూసుకో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం తెలుసు నీకు ఆయన గురించి, నీకేం అర్థమయ్యాడు ఆయన? కానీ నాకు చాలా గొప్పగా అనిపిస్తాడు ఈయన. రోజుల తరబడి, గంటల తరబడి, వారాల తరబడి, సంవత్సరాల తరబడి ప్రసంగాలు వింటున్న వారిలో కూడా ప్రభువును అర్థం చేసుకునేవారు కరువైపోతున్న దినాలలో 5-6 గంటలు ఆయన పక్కన సిలువ వేయబడి ఆయన్ని అర్థం చేసుకున్నాడంటే నిజంగా అతను చాలా గ్రేట్ అని నేను అనుకుంటాను. మరి మీరు ఏమనుకుంటారో చెప్పండి. అవునా కదా? పెద్ద ఏం కాదంటారా? చాలా గ్రేట్. ఎందుకంటే మన దగ్గర మొత్తం ఉంది హిస్టరీ, ఆ చివరి నుంచి ఈ చివరి చదివేస్తున్నాం. కానీ ఒక్కోసారి విశ్వాసంలోంచి వెనకపోతుంటాం, ఒక్కోసారి విశ్వాసంలో బలహీనం అయిపోతుంటాం. ఏది చిన్న చితక బాధలకే.